ఈ ఒబేసిటీ అనేది దీనివల్ల బీపీ పెరగటం కానీ లంగ్స్ మీద ఈ ఒబేసిటీ ప్రభావం ఎంతవరకు ఉంటుంది సార్?
సో హైపర్ టెన్షన్ బీపీకి కూడా డైరెక్ట్ లింక్ ఉంది. కేవలం బాడీ వెయిట్ పెరుగుతున్న కొద్దీ, total body fat content పెరుగుతున్న కొద్దీ హైపర్ టెన్షన్ వస్తుందనే దానికి కూడా క్లియర్ కట్ ఎవిడెన్స్ ఉంది, ప్రూఫ్ కూడా ఉంది. రివర్స్ కూడా నిజమే. అంటే బాడీ వెయిట్ ఎక్కువ ఉండి వచ్చిన బీపీని ఒక సే 2 ఇయర్స్లో ఫర్ ఎగ్జాంపుల్ బాడీ వెయిట్ తగ్గించుకుంటే మీకు ఇంతకుముందు బీపీకి వాడే మందుల మోతాదు హాఫ్ చేయొచ్చు, తగ్గియచ్చు, కొంతమందిలో బీపీకి మందులు ఆపేయచ్చు కూడా.
ఓకే.
సో బీపీకి ఓవర్ వెయిట్కి డైరెక్ట్ లింక్ కూడా ఉంది. ఇన్ఫ్యాక్ట్ లంగ్స్ విషయానికి వస్తే there is thing called restrictive lung disease. అంటే ఛాతీ చుట్టూ ఫ్యాట్ చేరుకోవటం వల్ల వచ్చిన ప్రాబ్లం మనం రిస్ట్రిక్టివ్ లంగ్ డిసీజ్ అంటాము. సో ఇది over a period of time బాగా ఊబకాయం ఉండటం వల్ల పల్మనరీ ఆర్టీరియల్ హైపర్టెన్షన్ అంటాం. అంటే లంగ్స్ యొక్క బీపీ పెరిగే ప్రమాదం కూడా ఉంది. అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అంటే 10 ఇయర్స్ అవ్వచ్చు, 15 ఇయర్స్ అవ్వచ్చు, అమౌంట్ ఆఫ్ ఒబిసిటీ అవ్వచ్చు, చెస్ట్ వాల్ చుట్టూ ఉన్న ఫ్యాట్ వల్ల వచ్చే రిస్ట్రిక్టివ్ లంగ్ డిసీజ్ అవ్వచ్చు. So lungs plus blood pressure వీటి రెండింటికి కూడా one of the important problem or మూల కారణం overweight are obesity.
Okay. అయితే ఇలాంటి చాలా డిసీజెస్లో ఫ్యాటీ లివర్ కూడా ఒకటి. సో ఒబేసిటీ అనేది ఫ్యాటీ లివర్కి కూడా దారితీస్తుందా?
ఖచ్చితంగా. ఇన్ఫ్యాక్ట్ మీరు once a year annual health checks చేసుకుంటే చాలామందికి in fact obesity or overweight లేకపోయినా కూడా గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ అనేది మనం చూస్తున్నాం. అల్ట్రాసౌండ్ చేస్తే మనకి తెలుస్తూ ఉంటుంది లివర్లో ఫ్యాట్ చేరింది. Then దాన్ని మనం గ్రేడ్స్ చేస్తాం, గ్రేడ్ 1 అని, గ్రేడ్ 2 అని. అలా బేసిక్గా గ్రేడ్స్ పెరుగుతున్న కొద్దీ కూడా ఈ ఫ్యాట్ ఉన్నది అంటే లివర్లో ఉన్న తర్వాత ఊరికే ఉండకుండా ఒక స్వెల్లింగ్ కాజ్ చేస్తూ ఉంటుంది. దీన్ని నాన్ ఆల్కహాలిక్ స్టేటో హెపటైటిస్ అని, metabolic associated steatotic liver disease అని కూడా అంటుంటాం. సో చిన్న విషయమే కదా అని చాలామంది కొట్టిపారేస్తూ ఉంటారు, గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ అందరికీ ఉంటుంది అనేసి. ఇది ప్రాబ్లమే, ఇన్ఫ్యాక్ట్ చిన్న విషయం కాదు. ఇవాళ గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ ఒక 1 or 2 years తర్వాత గ్రేడ్ 2 అవ్వచ్చు. ఇంకా ఒక 10 ఇయర్స్ తర్వాత ఈ ఫ్యాట్ డిపాజిషన్ లివర్లో ఉండి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఈ ఇన్ఫ్లమేషన్ వల్ల లివర్లో ష్రింకేజ్ అంటే ఫైబ్రోసిస్ అనేది స్టార్ట్ అవుతుంది. అది ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత క్రానిక్ లివర్ డిసీజ్ కానీ, సిరోసిస్ కానీ, ఇంకా తీవ్రం అవుతే హెపటోసెల్యులర్ కార్సినోమా, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఇవన్నీ ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ లివర్లో ఉన్న ఫ్యాట్ మోతాదు పెరుగుతూ పోతే వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
ఓకే. అయితే ఫ్యాటీ లివర్ అని మనం ఎప్పుడైనా చెకప్ చేయించుకుంటే ఫ్యాటీ లివర్ అని మనకి రిజల్ట్ కనుక వచ్చి ఉంటే దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలని చెప్తున్నారు.
100%.
Okay.
In fact fatty liver అంటే టోటల్ బాడీ ఫ్యాట్, మీరు బరువు కనుక ఎక్కువ ఉన్నారనుకోండి, మీరు బరువు తగ్గి normal BMI, normal body mass ఇండెక్స్లోకి వస్తే ఖచ్చితంగా ఫ్యాటీ లివర్ని మనం రివర్స్ కూడా చేయగలం.
ఓకే. ఓకే.
అయితే ఇది ఒక స్టేజ్ వరకే, ఇప్పుడు గ్రేడ్ 2 వరకు మనం రివర్స్ చేయగలుగుతాము. ఒక సపోజ్ 10-15 ఇయర్స్ నుంచి ఉంది ఫ్యాటీ లివర్, అప్పుడు మీరు బరువు తగ్గినా కూడా ఈ నాష్ అనేది, నాన్ ఆల్కహాలిక్ స్టేటో హెపటైటిస్ అనేది ఒక దశ తర్వాత ఇర్రివర్సిబుల్ కూడా అవుతుంది. అండ్ అప్పుడు ఇన్ఫ్యాక్ట్ అది ప్రోగ్రెస్ అవుతూ కూడా వస్తుంది. క్రానిక్ లివర్ డిసీజ్ అని, సిరోసిస్ అని, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు.